వ్యాపారం చేయడానికి పది మూల సూత్రాలు. వ్యాపారంలో దీర్ఘకాలిక విజయం సాధించాలంటే ఈ పది మూల సూత్రాలు ఎప్పుడూ పాటించాలి. ఇవి ప్రపంచ టాప్ వ్యాపారవేత్తలు వారెన్ బఫెట్, ఎలాన్ మస్క్, రతన్ టాటా ఉపయోగించినవి. ఒకటి. నీతి అండ్ నమ్మకం మొదటి స్థానం. నమ్మకం లేకుండా వ్యాపారం లేదు. ఒక్కసారి నమ్మకం పోతే మళ్లీ రాదు. టాటా గ్రూప్ నూట యాభై ఏళ్లు నమ్మకంతోనే నడుస్తోంది. రెండు. కస్టమర్ను దేవుడిలా ఆరాధించు. కస్టమర్ సంతోషం is equal to లాభం. వాళ్ల సమస్యను నీ సమస్యగా భావించు. రెండు. చిన్నగా మొదలు, పెద్దగా ఆలోచించు. చిన్న దుకాణం నుండే సామ్రాజ్యాలు పుడతాయి. మొదట ఒకే ఉత్పత్తి లేదా సేవను పర్ఫెక్ట్ చేయి. ఇన్ఫోసిస్ పదివేలు రూపాయలతో మొదలై లక్షల కోట్లు అయింది. నాలుగు. డబ్బు కంటే టైంను ఆదా చేయి. టైమ్ is money, కాని నీ టైం ఎక్కువ విలువైనది. రిపీట్ పనులు ఆటోమేట్ చేయి. Software, tools. ఐదు. ఫెయిల్యూర్ను టీచర్గా చూడు. తప్పు చేయడం సహజం. అదే తప్పు మళ్లీ చేయడం మూర్ఖత్వం. ఆరు. Network is equal to network. Weekly ఒక కొత్త వ్యక్తిని కలుసుకో, సహాయం చేయి. ఏడు. డబ్బు పెట్టుబడి కంటే జ్ఞాన పెట్టుబడి ముఖ్యం. జ్ఞానం ఒక్కసారి పెట్టుబడి పెడితే ఎప్పుడూ లాభం ఇస్తుంది. ఎనిమిది. స్కేలబుల్ ఐడియా ఎంచుకో. ఒక్కసారి సిస్టమ్ పెడితే వెయ్యి మందికి సేవ ఇవ్వగలగాలి. ఫిజికల్ దుకాణం కంటే ఆన్లైన్ ప్లాట్ఫామ్ ఎంచుకో. జొమాటో ఒక యాప్తో లక్షల మందికి సేవ. తొమ్మిది. రిస్క్ తీసుకో, కానీ క్యాలిక్యులేటెడ్ రిస్క్. రిస్క్ లేకుండా రివార్డ్ లేదు. పది శాతం డబ్బును కొత్త ఐడియాలకు పెట్టు. ఎలాన్ మస్క్ టెస్లాలో అంతా పెట్టాడు, ఇప్పుడు బిలియనీర్. పది. లాంగ్ టర్మ్ ఆలోచించు. ఒకటి సంవత్సరంలో గెలవాలని కాదు, పదేళ్లు నడవాలని ఆలోచించు. క్విక్ మనీ కంటే సస్టైనబుల్ గ్రోత్ ముఖ్యం.